పిచ్చోడి చేతిలో రాయిలా సీఎం రేవంత్ రెడ్డి పాలన ఉందన్నారు BRS working president KTR. Sircilla Veernapalli మండలం బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ విమర్శించారు. 1600 మీటర్ల కాళేశ్వరం ప్రాజెక్టులో 2 పిల్లర్లే సమస్య అని దాన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. కేసీఆర్పై విమర్శలతోనే కాంగ్రెస్ కాలం వెలదీస్తుందంటూ మండిపడ్డారు కేటీఆర్. అధికారంలోకి రాగానే మేడిగడ్డ రిపేర్లు చేసి ఉంటే రైతులకు నీళ్లు అందేవి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా 30,000 ఉద్యోగాలు ఎలా ఇచ్చారంటూ ప్రశ్నించారు. తాము కట్టిన రిబ్బన్లు రేవంత్ రెడ్డి కట్ చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు కేటీఆర్.
అనే దానిలో 100 భాగాలు ఉన్నాయి. 100 భాగాలలో ఒక్క భాగం, ఒక్క ముక్క మేడిగడ్డ. ఆ మేడిగడ్డ కూడా ఏంటంటే 1.6 కిలోమీటర్లు, అంటే 1600 మీటర్ల పొడవైన బ్యారేజ్, 85 పిల్లర్లు ఉన్నాయి. 85 పిల్లర్లలో 2 పిల్లర్ల కాడ సమస్య వచ్చింది. దాన్ని పట్టుకొని మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటాడు. జరిగింది ఏంటి అంటే 2 పిల్లర్ల సమస్య వచ్చింది. బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే, రైతుల మీద ప్రేమున్న ముఖ్యమంత్రి అయితే అర్థం చేసుకుని ఏం చేయాలి? వెంటనే దానికి రిపేర్ చేయించాలి. అప్పట్లో అడిగిన ఆయనను ఎలక్షన్ ముందు, మరి నీకు ఇదివరకు అనుభవం లేదు కదా సారు, ఎట్లా నడుపుతావు నువ్వు అంటే ఏమన్నాడు? ఏ ఏముందివా ముఖ్యమంత్రి పదవి అంటే గుంపు మేస్త్రి పదవి, ఏమున్నది గుంపు మేస్త్రి పని, ఒక గట్లని నన్ను నడుపుతాండి, ఇవాళ ఏందో తెలియదు, పిచ్చోని చేతిలో రాయి లెక్క అయిపోయింది. ఇవాళ అంటారు కాంగ్రెస్ వాడు అంటాడు మొత్తం కొట్టుకపోయింది అంటాడు. మొత్తం కొట్టుకపోలేదురా నాయన. కాళేశ్వరం అనే దానిలో 100 భాగాలు ఉన్నాయి. 100 భాగాలలో ఒక్క భాగం, ఒక్క ముక్క మేడిగడ్డ.